నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి నాలుగు వందల పదిహేను అండి, ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీన్. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి కోలమూరులో వస్తుందండి. అంటే కొంతమూరు దాటిన తర్వాత కోలమూరు విమానాశ్రయం రోడ్డుకి దగ్గరలో వస్తుందండి, చేర్చి ఎయిర్పోర్ట్ రోడ్డుకి. ఈ యొక్క ప్రాపర్టీ మొత్తం నూట తొంభై నాలుగు చదరపు గజాల ఈ యొక్క G plus three building construction చేశారండి. అంటే జీ ప్లస్ టూ వచ్చి టూ బిహెచ్కేలు కట్టారండి. త్రీలో పెంట్ హౌస్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లో కట్టారు బిల్డింగు. ఇది ఈస్టు వెస్ట్ రెండు వైపులు దీనికి రోడ్లు ఉన్నాయండి. ఇరవై అడుగుల వెడల్పు రోడ్డు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని యొక్క కొలతలు వచ్చి తూర్పు ముప్పై ఐదు అడుగులండి, ఇరవై అడుగుల వెడల్పు రోడ్డు. దక్షిణం యాభై అడుగులండి. అలాగే పడమర ముప్పై ఐదు అడుగుల వెడల్పు అండి, ఇరవై అడుగుల వెడల్పు గల రోడ్డు. ఉత్తరం యాభై అడుగులండి. మొత్తం నూట తొంభై నాలుగు చదరపు గజాలండి. గ్రౌండు మరియు ఫస్ట్ ఫ్లోరు కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్ కట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. అలాగే సెకండ్ ఫ్లోరు మరియు పెంట్ హౌస్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి పైన ఆరు సంవత్సరాలు అవుతుందండి, సిక్స్ ఇయర్స్ ఓల్డ్. ఈ యొక్క సెకండ్ ఫ్లోరు పర్చేజ్ చేసిన వారికి కింద అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు అంటే అరవై ఐదు చదరపు గజాలు ల్యాండ్ ఇస్తారండి, రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది ముగ్గురు బ్రదర్స్కి కలిపి ఉన్న ఇండిపెండెంట్ ఇండివిజువల్ బిల్డింగ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అదే హైవే అండి, విమానాశ్రయ రోడ్డు. అదిగోండి బస్సు వెళ్తుంది కదండి, అదేనండి ఎయిర్పోర్ట్ రోడ్డు. మనం ఎయిర్పోర్ట్ రోడ్డు దగ్గరలో ఉన్నామండి, పక్కనే రోడ్డుకి చేర్చి ఉంటుందండి, కోలమూరులోని వస్తుంది ఇది, గొట్టాల దగ్గర. ఫ్లోర్కి ఒకరి చొప్పునే మూడు ఫ్లోర్లు ముగ్గురు తీసుకున్నారండి. పైన పెంట్ హౌస్ వచ్చి కామన్ అండి ముగ్గురికి కూడాను. ఒకవేళ రెంట్కి ఇస్తే సపోజ్ ముగ్గురు షేర్ చేసుకోవాలి, లేదా వాడుకున్న మూడు ఫ్లోర్లు దాన్ని వాడుకోవచ్చండి. కామన్ ప్రాపర్టీ అనమాట అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ ఫ్లోర్ సేల్కి వచ్చిందండి. ఇది పెద్ద అయింది. దీనికి వచ్చి మొత్తం యూడిఎస్ వచ్చి అంటే క్రింద రిజిస్ట్రేషను అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు చదరపు గజాలు ఇస్తారండి. దీనికి రెండు బెడ్రూమ్లు ఉన్నాయండి, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, హాల్ ఉంది, కిచెన్ ఉందండి, డైనింగ్ హాల్ ఉంది, పూజా రూమ్ ఉందండి, బాల్కనీ ఉంది, సపరేట్ బాత్రూమ్ ఉందండి. ఈ యొక్క బిల్డింగు మనము విమానాశ్రయం రోడ్డుకి ప్రక్కనే దగ్గరలో వస్తుందండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. దీని యొక్క ధర ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది ఇండిపెండెంట్ కింద లెక్క వస్తుందండి. మీకు రోడ్డుకి చాలా నియర్ అండి ఇది. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు మనం బెడ్రూమ్లో చూస్తున్నామండి. ఇది ఒక బెడ్రూము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మీకు లోపలంతా చూపిస్తున్నానండి. ఇలా చూసుకుంటూ మనం మళ్ళా హాల్లోకి వెళ్తున్నామండి. హాల్లోకి వచ్చాము. ఇప్పుడు హాల్లో చూస్తున్నామండి. హాల్ నుంచి మనం మళ్ళా మధ్యలో టీవీకి ఇచ్చుకున్నారు. అక్కడ డైనింగ్ వస్తుందండి రైట్ సైడు. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట అండి. ఇది ఒక బెడ్రూము. ఇప్పుడు మనం ఈ సెకండ్ బెడ్రూమ్లో చూస్తున్నాము. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. మొత్తం రెండు బెడ్రూమ్లకి రెండు వాష్రూమ్లు ఇచ్చారండి. బ్యాక్ సైడు ఒక వాష్రూమ్ ఉంది. దీనికి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. ఒకసారి చూస్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది ఇది. దీని నుంచి ఇప్పుడు మళ్ళీ హాల్లోకి వచ్చామండి. ఈ ప్రక్కనే రైట్ సైడు డైనింగ్ వస్తుందండి. ఈ కార్నర్లో ఇక్కడ సెంటర్లో టీవీ వస్తుంది. రెండు బెడ్రూమ్లకి సెంటర్లో బాగా కన్స్ట్రక్షన్ చేశారండి బిల్డింగు. బయటికి బాల్కనీ ఇచ్చారండి చిన్నది. మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను నేను. ఇప్పుడు బయట మీకు బిల్డింగ్లు అయ్యి సరౌండింగ్ చూపిస్తున్నాను. అది హైవే అనమాట అండి. బిల్డింగ్ల పక్క నుంచి మధ్యలోంచి కనిపిస్తున్నది హైవే. ఈ యొక్క బిల్డింగ్ రోడ్డుకి దగ్గరలోనే ఉందండి. మెయిన్ రోడ్డుకి, హైవేకి దగ్గరలో ఉంది. ఇప్పుడు మళ్ళా హాల్లోకి వెళ్తున్నామండి. మనం సౌత్ డోర్లోంచి లోపలికి వచ్చామండి. ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయ్యాం మనం. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం అంతా చూపిస్తున్నానండి మీకు. సరౌండింగ్ అంతా చూపిస్తున్నాను.
కిచెన్ చూసుకుంటూ బయటికి మళ్ళా హాల్లోకి వచ్చామండి. హాల్లోంచి సపరేట్ పూజా మందిరం ఇచ్చారు, దేవుడి మందిరం. పూజా మందిరంలోకి ఎంటర్ అయ్యామండి. చూస్తూ బయటకు వస్తున్నాం హాల్లోకి. ఇది ఒకసారి సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నాను మీకు. నార్త్ గుమ్మం అండి, ఇది ఈస్ట్ గుమ్మం, అది సౌత్ గుమ్మం అండి. బిల్డింగు బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మళ్ళా మనం బయటికి వచ్చామండి. టాప్లోకి వెళ్తున్నాం. పెంట్ హౌస్ చూసుకొని పైన సరౌండింగ్ అంతా చూస్తామండి. చూస్తూ ఇప్పుడు పెంట్ హౌస్లోకి దగ్గరకు వచ్చాం. ఇది పెంట్ హౌస్ అండి. ఇది మొత్తం మూడు ఫ్లోర్లకి కామన్ ప్రాపర్టీ అండి. ఇది ఒకవేళ రెంట్కి ఇస్తే ముగ్గురికి మూడు వే మూడు వేలకి ఇచ్చారంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వస్తుందండి. ఇది హైవే అండి. అదిగోండి మనకు చూపిస్తున్న బస్సులు వెళ్తున్నాయి కదా, అది హైవే అండి. మీకు క్లియర్గా చూపించడం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ చూపిస్తున్నానండి. అదే హైవే అండి. ఇది కామన్ ప్రాపర్టీ అండి, ముగ్గురికి కూడాను మూడు ఫ్లోర్లకి. ఇది ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు సరౌండింగ్ చూపిస్తున్నానండి. వెనక్కి వెళ్తున్నాం మనం, వెనకాల చూపిస్తానండి. అదిగోండి ఇది సరౌండింగ్ అండి. ఇప్పుడు మళ్ళా మనం బయటకు వస్తున్నాం. పెంట్ హౌస్ టాప్లోకి ఒకసారి వెళ్దామండి. ఇది వాటర్ ట్యాంక్ అది ఇచ్చారు ఇక్కడ. పైకి వెళ్దామండి, పైన చూద్దాం. ఈ పైన మొత్తం ప్లెయిన్గా ఉందండి మొత్తం అంతా కూడా. ఇక్కడ సామాన్లు అయ్యి ఆరబెట్టుకోవడానికి వాటికి అన్నిటికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ బట్టలు అవి ఆరేసుకోవచ్చు. ఒకసారి సరౌండింగ్ చూపిస్తున్నాను మీకు. చుట్టూ చక్కని వాతావరణం అండి. పొల్యూషన్ ఫ్రీ, నో పొల్యూషన్ అండి, పొల్యూషన్ ఉండదు ఇక్కడ. చూశారు కదా, మంచి లొకేషను, ప్రకృతికి రమణీయంగా ఉండే ఏరియా అండి ఇది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంక్రీట్ జంగిల్ అయిపోద్దండి ఇక్కడ. పుష్కరాల నాటికి మంచి డెవలప్మెంట్ అయిపోద్దండి ఇది అంతాను. గోదావరి వాటర్ కూడా తొందరలో వచ్చేస్తుంది ఇక్కడికి. ప్రజెంట్ గోదావరి వాటర్ లేదు, బోరు వాటర్తో నడుస్తుంది. మీకు సరౌండింగ్ అది చూపిస్తున్నాను. ఒక టూ టూ త్రీ మంత్స్లో గ్యారంటీగా ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా గోదావరి వాటర్ వచ్చేస్తుందండి.
అది వచ్చిందంటే ఇక్కడ అసలు కన్స్ట్రక్షన్ ఇంకా చాలా స్పీడ్గా పెరుగుతాయి, రేట్లు కూడా వేరియేషన్ వస్తుందండి, మారుతాయి. ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నామండి. మరి ఒకసారి డీటెయిల్స్ అండి. Total floors G plus two plus penthouse అండి. సెకండ్ ఫ్లోర్ సేల్కి వచ్చింది. కాస్ట్ ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిన ఏరియా వచ్చి నూట తొంభై నాలుగు చదరపు గజాలండి. దీనికి మనకి కింద గ్రౌండ్లో రిజిస్ట్రేషన్ చేసి సైట్ వచ్చి అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు అంటే అరవై ఐదు గజాల దాకా రిజిస్ట్రేషన్ అవుద్దండి. ఇవి two B H K double bedroom hall కలిగిన ఇండిపెండెంట్ ఫ్లోర్ అండి. దీనికి రెండు బెడ్రూమ్స్ ప్లస్ రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. హాల్ ఉంది, కిచెన్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది, పూజా రూమ్ ఉంది, బాల్కనీ ఉంది, సపరేట్ బాత్రూమ్ ఒకటి ఉందండి. ఇప్పుడు మనం కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చిన సంప్రదించండి. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేసండి. అలాగే చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా మా యొక్క ఛానల్లో వేసి డిస్ప్లే చేయాలనుకున్నారు మమ్మల్ని సంప్రదించండి. నమస్తే అండి, thank you very much. మమ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.